హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మా పొట్టిదైతే చాలా సూపర్గా ఉంది. మా డ్రాగన్ ఫ్రూట్ కష్టాలు చూడండి బాబోయ్, కొంచెం కాదండి అస్సలు. మా పొట్టి తల్లి మాత్రం ఎవ్వరికి వినట్లేదు. ఆ ఫ్రూట్ని ఫస్ట్ టైం చూస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు మేమే తినేవాళ్ళము, తనకైతే ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలేదు. అయితే ఆ డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళ డాడీ ఆఫీస్ నుండి తెచ్చిండు అంతే. ఇంకా తింటా తింటా తింటా, సరే ఎట్లయినా సరే తింటదో తినదో ఒకసారి అయితే కట్ చేసి చూద్దామని అలా బాబాయ్ మాత్రం కట్ చేసి చూపిస్తూ తీసి చూస్తున్నాడు. అదే కట్ చేసేంత వరకు కూడా ఓపిక లేదు, తింటా తింటా సరే అని తినిపించినాం. దాని ఎక్స్ప్రెషన్స్ మాత్రం ఎట్లున్నాయో చూడండి. ఇప్పుడు మాత్రం దాని ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేవండి. అంత చేతులకు కాళ్ళకి మొత్తం పూసేసుకుంది తినడం కోసం. అయితే ఎట్లున్నాయి, స్వీట్ స్వీట్గానా, పుల్ల పుల్లగా ఉన్నాయా, బాగున్నాయా అని అంటే అస్సలు బాలేవు, అస్సలు బాలేవు అని చెప్తుంది కదా. అయితే హెల్త్కి బాగుంటుందని చెప్పి అందరు సజెషన్ చేస్తుంటే సరే ఇది తింటుందో తినదో ఒకసారి అయితే తెచ్చి చూద్దాం తినిపిద్దాం అన్నట్టుగా వాళ్ళ డాడీ తెస్తే మాత్రం కొంచెం పర్లేదు, కొంచెం అయితే ఒక వన్ పీస్ అయితే తిన్నది. ఇంకా ఇక దానికి వద్దనుకొని ఇంకా అందరికి ఇవ్వడానికి కోసం ట్రై చేస్తుంది. మెల్లగా లేచి ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పి వాళ్ళ డాడీకి ఇవ్వడానికి పోతే వాళ్ళ డాడీ నాకేం వద్దు అని అన్నాడు, వాళ్ళ నాని నాకేం వద్దు అని చెప్పింది. ఇంకా అదే తినడం కోసం ఎట్లయినా సరే నన్ను వీళ్ళు తిడతారు అనుకుందో ఏమనుకుందో తెలియదు కానీ ఆ ఫ్రూట్ అయితే తినడానికి నానా కష్టాలు పడ్డది. కిందేసి రుబ్బుకుంటుంది, ఆ షర్టుకి, ఆ మూతికి, ఆ చెంపలకి, ఆ చేతులకు మొత్తం రెడ్గా చేసుకొని ఎట్లా చేస్తుంది. మొత్తం మీద ఒక వన్ పీస్ అయితే తిన్నది. మీకు కనుక ఈ ఫ్రూట్ నచ్చినట్టయితే, మీ పిల్లలు కనుక తిన్నట్టయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోకండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.